రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
ఆపరేషన్ సింధూర్ తర్వాత ఏదైతే భారత్లో ఉన్నటువంటి సెన్సిటివ్ ఏరియాస్ అంతా కూడా మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్నారు. దాంతోపాటు కూడా ప్రధానమైనటువంటి ఆలయం తిరుమల శ్రీవారి ఆలయానికి సంబంధించి భద్రత కట్టుదిట్టం చేశారని చెప్పుకోవచ్చు. స్థానికంగా ఉన్నటువంటి పోలీసులంతా కూడా ప్రతి క్షణం కూడా అనువనువు తనిఖీలు నిర్వహిస్తున్నారు. దాంతోపాటు కూడా తిరుమలకు వచ్చేటువంటి యాత్రికులతో పాటు వాహనాలను కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. అయితే తిరుమలలో తీసుకుంటున్నటువంటి భద్రతా చర్యలు ఏ విధంగా ఉన్నాయనే దానిపైన మనతో పాటు డిఎస్పీ విజయశేఖర్ ఉన్నారు. సార్, ఏంటి ఇప్పటికే కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా హెచ్చరికలు వచ్చాయి, దాంతోపాటు కూడా ఇంటెలిజెన్స్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చాయి. తిరుమలలో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు?
అవునండి, ఈ బార్డర్లో నెలకొన్నటువంటి యుద్ధ వాతావరణ సందర్భంగా మనం ఇంటర్నల్గా భద్రత గురించి మా యొక్క రాష్ట్ర డీజీపీ గారు గవర్నీయులు హరీష్ గుప్తా ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు Tirupati S P and chief vigilance security officer Shri Harish Gupta I P S గారి సూచనల మేరకు తిరుమల అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారి ప్రోత్సాహంతో ఈ తిరుమల కూడా ఒక ముఖ్యమైన ప్రదేశం కాబట్టి భారతదేశంలో దీని యొక్క రక్షణ తీసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ఇందులో భాగంగానే భక్తులకు ఇక్కడ ప్రజానీకానికి ఒక భరోసా కలిగించే నిమిత్తం, అలాగే రక్షణలో భాగంగానే మనము ఇక్కడ ఈరోజు Tirupati civil police, A R A P S P, octopus, T T D, dog squad, S B team అందరం కలిసి నూట ముప్పై ఎనిమిది మందితో ఫోర్ టీమ్స్గా విడివడి టోటల్గా తిరుమలలో ఫోర్ ప్లేసెస్లో ఈ యొక్క ఫ్రిస్కింగ్ అండ్ చెకింగ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ఇప్పుడే కాదు, అన్ఎక్స్పెక్టెడ్గా సర్ప్రైజింగ్గా ఎప్పుడైనా కూడా మేము చేస్తాము. దీంట్లో ఆక్టోపస్లు కూడా పాల్గొనడం ఒక ముఖ్యమైన విషయము. కాబట్టి ఇందులో భక్తులు ఏం భయభ్రాంతులు పడాల్సిన అవసరం లేదు. భక్తులకు ధైర్యం కలిగించడానికి మేము ఒక కార్యక్రమాన్ని చేపట్టాం కాబట్టి ఇది కేవలం రక్షణలో భాగంగా మేము చేస్తున్నాం.
అంటే కింద చెకింగ్ పాయింట్ వద్ద కొంతమంది ఇప్పటికే అనాథరైజ్డ్ పర్సన్స్ కానీ లేకపోతే అన్నోన్ వెహికల్స్ కూడా సంబంధించినటువంటి గతంలో ఐడెంటిఫై చేశారు. సో ఇప్పుడు ఆ రకంగా అలిపిరి చెక్ పాయింట్ కావచ్చు, లేదంటే మిగతా విష్ణు నివాసంకి సంబంధించి కావచ్చు, లేదంటే మిగతా వసతి సముదాయాలకు సంబంధించి, సో అక్కడ ఎలాంటి ప్రికాషన్స్?
అలిపిరి చెక్ పాయింట్ వరకు మేము చెప్పగలము. కింద ఇక విష్ణునివాసం, శ్రీనివాసం అన్నీ తిరుపతి వాళ్ళు క్లియర్గా దాని మీద అవగాహన ఉంటుంది కాబట్టి అలిపిరిలో ఏ విధమైనటువంటి అనాథరైత వ్యక్తులు ఇంతకు ముందుగా వచ్చినట్టుగా ఈసారి రాకోకుండా మేము చాలా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. విజిలెన్స్ వారు కానీ పోలీసు వారు కానీ అటువంటి విఘ్నలు జరగకోకుండా చూసుకుంటామని చెప్తున్నాం.
సో తిరుమలలో ఏదైనా అదనపు బలగాలకు సంబంధించి కావచ్చు, లేకపోతే లా అండ్ ఆర్డర్ పోలీసులు, విజిలెన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. బట్ ఏదైనా భద్రత పెంచడం జరిగింది.
భద్రత పెంచే విషయంలో ఇక అవసరమైన ఇప్పుడు ఈరోజు కూడా ముప్పై ఎనిమిది మంది ఏఆర్ ఏపీఎస్పీ స్క్వాడ్ కూడా తీసుకొచ్చడం జరిగింది. అలాగే బీడీ టీమ్ని, డాగ్ స్క్వాడ్ని తీసుకోవడం వచ్చింది. అవసరం అనుకున్నప్పుడు కూడా కింద నుంచి కూడా మాకు ఎస్పీ గారు అడిషనల్ ఫోర్స్ కూడా పంపిస్తారు.
సో ఇప్పటివరకు ఉన్నటువంటి భద్రత కాకుండా అదనంగా భద్రతా సిబ్బంది కూడా తిరుమలలో గస్తీ కాస్తున్నారు. గతంలో ఉన్నటువంటి అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఆపరేషన్ సింధు నేపథ్యంలోనే ఎక్కడైతే సెన్సిటివ్ ఏరియాస్లో టార్గెట్ చేయడానికి సిద్ధపడుతున్నారో సో అవన్నీ కూడా పూర్తిగా నిర్వీర్యం చేయడానికి వాళ్ళని జాగ్రత్తలు తీసుకోవడానికి కూడా తిరుమలలో ఉన్నటువంటి పోలీసులు అంతా కూడా సన్నద్ధంగా ఉన్నారని చెప్తున్నారు. ముఖ్యంగా ఆక్టోపస్ బలగాలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి లాండ్ ఆర్డర్ పోలీసులు కావచ్చు, లేదంటే విజిలెన్స్ సిబ్బంది క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. గతంలో ఉన్నటువంటి తనిఖీల్లో కాకుండా మరో ఏదైతే భద్రతాపరమైనటువంటి అంశాల్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కావచ్చు, అంటే తిరుమల ఆలయ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైతే నిఘా పెట్టారో దాన్ని మరింత పటిష్టం చేసే విధంగా ముఖ్యంగా సీసీ కెమెరాలకు సంబంధించి కావచ్చు, లేదంటే ఇక్కడ డ్రోన్స్ ఉపయోగించి కూడా ఈ యొక్క సెక్యూరిటీ పరంగా మానిటరింగ్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ముఖ్యంగా తిరుమలకు వచ్చేటువంటి భక్తులకు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఆందోళన చెందకుండా ఏదైతే ప్రశాంతంగా తిరుమల ఆపరేషన్ సింధూర్ తర్వాత ఏదైతే భారత్లో ఉన్నటువంటి సెన్సిటివ్ ఏరియాస్ అంతా కూడా మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్నారు. దాంతోపాటు కూడా ప్రధానమైనటువంటి ఆలయం తిరుమల శ్రీవారి ఆలయానికి సంబంధించి భద్రత కట్టుదిట్టం చేశారని చెప్పుకోవచ్చు. స్థానికంగా ఉన్నటువంటి పోలీసులంతా కూడా ప్రతి క్షణం కూడా అనువనువు తనిఖీలు నిర్వహిస్తున్నారు. దాంతోపాటు కూడా తిరుమలకు వచ్చేటువంటి యాత్రికులతో పాటు వాహనాలను కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. అయితే తిరుమలలో తీసుకుంటున్నటువంటి భద్రతా చర్యలు ఏ విధంగా ఉన్నాయనే దానిపైన మనతో పాటు డిఎస్పీ విజయశేఖర్ ఉన్నారు. సార్, ఏంటి ఇప్పటికే కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా హెచ్చరికలు వచ్చాయి, దాంతోపాటు కూడా ఇంటెలిజెన్స్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చాయి. తిరుమలలో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు?
అవునండి, ఈ బార్డర్లో నెలకొన్నటువంటి యుద్ధ వాతావరణ సందర్భంగా మనం ఇంటర్నల్గా భద్రత గురించి మా యొక్క రాష్ట్ర డీజీపీ గారు గవర్నీయులు హరీష్ గుప్తా ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు Tirupati S P and chief vigilance security officer Shri Harish Gupta I P S గారి సూచనల మేరకు తిరుమల అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారి ప్రోత్సాహంతో ఈ తిరుమల కూడా ఒక ముఖ్యమైన ప్రదేశం కాబట్టి భారతదేశంలో దీని యొక్క రక్షణ తీసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది కాబట్టి ఇందులో భాగంగానే భక్తులకు ఉన్న ప్రజానీకానికి ఒక భరోసా కలిగించే నిమిత్తం అలాగే రక్షణలో భాగంగానే మనము ఇక్కడ ఈరోజు Tirupati civil police, A R A P S P, Octopus, T T D, dog squad, S B team అందరం కలిసి నూట ముప్పై ఎనిమిది మందితో ఫోర్ టీమ్స్గా విడివడి టోటల్గా తిరుమలలో ఫోర్ ప్లేసెస్లో ఈ యొక్క ఫ్రిస్కింగ్ అండ్ చెకింగ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ఇప్పుడే కాదు, అన్ఎక్స్పెక్టెడ్గా సర్ప్రైజింగ్గా ఎప్పుడైనా కూడా మేము చేస్తాము.
దీంట్లో ఆక్టోపస్లు కూడా పాల్గొనడం ఒక ముఖ్యమైన విషయము. కాబట్టి ఇందులో భక్తులు ఏం భయభ్రాంతులు పడాల్సిన అవసరం లేదు. భక్తులకు ధైర్యం కలిగించడానికి మేము ఒక కార్యక్రమాన్ని చేపట్టాం కాబట్టి ఇది కేవలం రక్షణలో భాగంగా మేము చేస్తున్నాం.
అంటే కింద చెకింగ్ పాయింట్ వద్ద కొంతమంది ఇప్పటికే అనాథరైజ్డ్ పర్సన్స్ కానీ లేకపోతే అన్నోన్ వెహికల్స్ కూడా సంబంధించినటువంటి గతంలో ఐడెంటిఫై చేశారు. సో ఇప్పుడు ఆ రకంగా అలిపిరి చెక్ పాయింట్ కావచ్చు, లేదంటే మిగతా విష్ణు నివాసంకి సంబంధించి కావచ్చు, లేదంటే మిగతా వసతి సముదాయాలకు సంబంధించి, సో అక్కడ ఎలాంటి ప్రికాషన్స్?
అలిపిరి చెక్ పాయింట్ వరకు మేము చెప్పగలము. కింద ఇక విష్ణునివాసం, శ్రీనివాసం అవన్నీ తిరుపతి వాళ్ళు క్లియర్గా దాని మీద అవగాహన ఉంటుంది కాబట్టి అలిపిరిలో ఏ విధమైనటువంటి అనాథరైన వ్యక్తులు ఇంతకు ముందుగా వచ్చినట్టుగా ఈసారి రాకోకుండా మేము చాలా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. విజిలెన్స్ వారు కానీ పోలీసు వారు కానీ అటువంటి విఘ్నలు జరగకోకుండా చూసుకుంటామని చెప్తున్నాం.
సో తిరుమలలో ఏదైనా అదనపు బలగాలకు సంబంధించి కావచ్చు, లేకపోతే లా అండ్ ఆర్డర్ పోలీసులు, విజిలెన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. బట్ ఏదైనా భద్రత పెంచడం జరిగింది.
భద్రత పెంచే విషయంలో ఇక అవసరమైన ఇప్పుడు ఈరోజు కూడా ముప్పై ఎనిమిది మంది ఏఆర్ ఏపీఎస్పీ స్క్వాడ్ కూడా తీసుకొచ్చడం జరిగింది. అలాగే బీడీ టీమ్ని, డాగ్ స్క్వాడ్ కూడా తీసుకోవడం వచ్చింది. అవసరం అనుకున్నప్పుడు కూడా కింద నుంచి కూడా మాకు ఎస్పీ గారు అడిషనల్ ఫోర్స్ కూడా పంపిస్తారు.
సో ఇప్పటివరకు ఉన్నటువంటి భద్రత కాకుండా అదనంగా భద్రతా సిబ్బంది కూడా తిరుమలలో గస్తీ కాస్తున్నారు. గతంలో ఉన్నటువంటి అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఆపరేషన్ సింధు నేపథ్యంలోనే ఎక్కడైతే సెన్సిటివ్ ఏరియాస్లో టార్గెట్ చేయడానికి సిద్ధపడుతున్నారో సో అవన్నీ కూడా పూర్తిగా నిర్వీర్యం చేయడానికి వాళ్ళని జాగ్రత్తలు తీసుకోవడానికి కూడా తిరుమలలో ఉన్నటువంటి పోలీసులు అంతా కూడా సన్నద్ధంగా ఉన్నారని చెప్తున్నారు. ముఖ్యంగా ఆక్టోపస్ బలగాలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి లాండ్ ఆర్డర్ పోలీసులు కావచ్చు, లేదంటే విజిలెన్స్ సిబ్బంది క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. గతంలో ఉన్నటువంటి తనిఖీల్లో కాకుండా మరో ఏదైతే భద్రతాపరమైనటువంటి అంశాల్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కావచ్చు, అంటే తిరుమల ఆలయ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైతే నిఘా పెట్టారో దాన్ని మరింత పటిష్టం చేసే విధంగా ముఖ్యంగా సీసీ కెమెరాలకు సంబంధించి కావచ్చు, లేదంటే ఇక్కడ డ్రోన్స్ ఉపయోగించి కూడా ఈ యొక్క సెక్యూరిటీ పరంగా మానిటరింగ్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ముఖ్యంగా తిరుమలకు వచ్చేటువంటి భక్తులకు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఆందోళన చెందకుండా ఏదైతే ప్రశాంతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పి కూడా డిఎస్పీ విజయశేఖర్ స్పష్టం చేశారు.